NCP party జాతీయ అధ్యక్షులు మరియు మహారాష్ట్ర డిప్యూటీ సీఎం గౌరవ అజిత్ దాదా పవార్ ఆహ్వానంపై ముంబైలోని ఎన్సీపీ జాతీయ కార్యాలయాన్ని సందర్శించిన తెలంగాణ రాష్ట్రానికి చెందిన మద్దిశెట్టి బృందం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పార్టీ విస్తరణపై దృష్టి, రెండు రాష్ట్రాల్లో ఎన్సీపీ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో మద్దిశెట్టి నాయకత్వం లోకల్ స్థాయిలో విశేష కృషి చేస్తూ పార్టీ పటిష్టత పెంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని మద్దిశెట్టి సామేలు సేవలను గుర్తించిన అధిష్టానం వారి కృషిని అభినందిస్తూ జాతీయ కార్యాలయంలో ప్రత్యేకంగా ఘనంగా సన్మానించారు. జాతీయ కార్యాలయంలో ప్రత్యేక ఛాంబర్ ఏర్పాటు. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఎన్సీపీ పార్టీకి ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా మద్దిశెట్టి జాతీయ కార్యాలయంలో ప్రత్యేక ఛాంబర్ను ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలకు శక్తి వంచన లేకుండా సిద్ధం. రానున్న సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ఎన్సీపీ పార్టీ పోటీ చేసే నియోజకవర్గాల ఎంపికపై మద్దిశెట్టి పర్యవేక్షణలో టీం పనిచేస్తుంది. పోటీ చేయదలిచిన అభ్యర్థులకు పార్టీ తరపున బీఫామ్స్ ఇచ్చే అధికారం మద్దిశెట్టికి అధిష్టానం నుంచి అధికారికంగా ఇవ్వబడింది. ఎలక్షన్ ఇన్ఛార్జిగా అధికారిక నియామకం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల కోసం మద్దిశెట్టి సామేలును అధికారికంగా ఎలక్షన్ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ కార్యక్రమంలో పలగాని శ్రీనివాసరావు గౌడ్, పుట్టబంతి హరిబాబు, సాయి మణికంఠ, పాండ్ల ప్రసాద్, ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మద్దిశెట్టి బృందం పాల్గొని రాష్ట్ర స్థాయి ఎన్సీపీ అభివృద్ధిలో తమ వంతు భాగస్వామ్యాన్ని చాటి చెప్పారు.
ऐसा पूरा 7 फ्लोर आने वाले टाइम पे ये पूरा तैयार हो जाएगा। आप लोगों का भी ऑफिस ऊपर रहेगा, जो हमारे नेशनल में जो आएंगे, तेलंगाना के आएंगे, उनका भी एक कैबिन ऊपर रहेगा।
తెలంగాణ
आप लोग जब भी आओगे तो आपकी मीटिंग आप अटेंड करोगे। टोटल 7 फ्लोर है ना?
11।
11 है।
12 नंबर पे
एक तो ऊपर पूरा वो बैक ऑफिस जो ये किया हुआ, वही ना
వీడియో వీడియో ఆన్లోనే ఉందా?
मैं और काम करना गए तो अभी पिछले महीने उन्होंने दिखाया पूरा ऊपर।
टाइम आपका क्या हो गया है, 6 से पहले ऊपर कितना रहता है?
हाँ, तो वो लेट है, लेकिन उनको क्या है, हमारा इंफ्रा, हमारा किस तरीके से हम काम करते हैं, वो उनको समझना बड़ा जरूरी है। वो समझेंगे तो उस चीज़ को तेलंगाना में ये करेंगे। आइए।
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.